Telugu Bigg Boss season 8 లో అడుగుపెట్టాడు ఊర్వశి ఓ రాక్షసి ఓ serial hero Nikhil. Krishna Mukunda Murari fame Yashmi గౌడతో కలిసి జంటగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు నిఖిల్. ఇక గోరింటాకు సీరియల్ తో తెలుగు స్మాల్ స్క్రీన్ ప్రేక్షకులకు పరిచయమైన నిఖిల్ రీసెంట్ గా వచ్చిన ఊర్వశి ఓ రాక్షసి ఓ సీరియల్ తో మరింత పాపులర్ అయ్యారు. ఇక నిఖిల్ సొంతూరు కర్ణాటకలో మైసూరు. మనయే మంత్రాలయ అనే కన్నడ సీరియల్లో స్మాల్ స్క్రీన్ పై నట జీవితం ప్రారంభించిన నిఖిల్ తెలుగులో గోరింటాకు సీరియల్ తర్వాత కలిసి ఉంటే కలదు సుఖం సీరియల్లోనూ నటించారు. ఊర్వశి ఓ రాక్షసి ఓ సీరియల్ తో పాటు స్రవంతిలో కూడా నటిస్తున్నారు. స్టార్ మాలో ప్రసారమైన గేమ్ షోస్, ఈవెంట్స్ లో నిఖిల్ తన పర్ఫార్మెన్స్ తో సత్తా చాటాడు. రీసెంట్ ప్రోగ్రామ్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో కూడా నిఖిల్ సందడి చేశాడు. గోరింటాకు సీరియల్ తో తనతో కలిసి నటించిన కావ్యశ్రీతో నిఖిల్ ప్రేమలో ఉన్నాడనే టాక్ కూడా ఉంది. ఆమె ఫాలోవర్స్ అంతా నిఖిల్ ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక Kantara hero Rishab Shetty, Brahmamudi serial fame Sharmitha Gowda సహా చాలా మంది కన్నడ నటులతో నిఖిల్ కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. దీంతో నిఖిల్ సపోర్టర్స్ లిస్ట్ పెద్దగానే ఉంది అంటున్నారు ప్రేక్షకులు. ఇక సరిగ్గా ఆడితే కప్ మనోడిదే అని ఫిక్స్ అయిపోయారు ప్రేక్షకులు.